Hi friends, welcome to Vindhu Vinodham. ఈరోజు మనం వచ్చేసరికి బనగాంపల్లి విలేజ్లో, నంద్యాల జిల్లాలో బనగాంపల్లి అనే విలేజ్లో ఉన్న యాగంటి అనే టెంపుల్కి వచ్చాము. ఈ టెంపుల్ వచ్చేసరికి ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇదే టెంపుల్ యొక్క మెయిన్ వ్యూ. ఈ టెంపుల్లోకి ఎలా రావాలి ఏంది అని చెప్పేసి కంప్లీట్ ఇన్ఫర్మేషన్, అదేవిధంగా ఈ టెంపుల్కి సంబంధించిన చరిత్ర, ఈ టెంపుల్లో ఉన్న విశేషాలన్నీ మీకు ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ టైం మన వీడియోస్ చూస్తుంటే లైక్ చేసుకుని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఒకటే చేయాల్సింది, ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా కంటిన్యూగా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. పదండి వెళ్దాం టెంపుల్లోకి. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం యాగంటి వెళ్ళాలనుకుంటే పాతపాడు అనే విలేజ్ నుంచి మనకి ఇక్కడ ఆర్చ్ లాగా కనపడుతుంది కదా, శ్రీ ఉమామహేశ్వర స్వామి వారి దేవస్థానానికి దారి అని చెప్పేసి ఆర్చ్ కనపడింది కదా ఫ్రెండ్స్. ఆ ఆర్చ్లో నుంచి మనం అక్కడ నుంచి కరెక్ట్గా ఒక five kilometres, four to five kilometres అనేది మనకి ఇక్కడ నుంచి దారి ఉంటుంది. ఈ వేలో నుంచి కనుక మనం ఫోర్ టు ఫైవ్ కిలోమీటర్స్ వెళ్తే యాగంటి క్షేత్రానికి వెళ్ళిపోతాం ఫ్రెండ్స్ డైరెక్ట్గా. ఇదే ఇప్పుడు మీరు చూస్తున్న దారి. ఇక్కడ మీకు ఆటోలు కూడా ఉంటాయి. ఒకవేళ మీరు ఓన్ వెహికల్లో వచ్చేస్తే డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు. ఒకవేళ వెహికల్ లేకపోతే కనుక అక్కడ మీరు దిగితే అక్కడ నుంచి మీకు ఆటోలు అనేవి అవైలబుల్గా ఉంటే డైరెక్ట్గా తీసుకొచ్చి యాగంటి క్షేత్రం దగ్గర వదిలిపెడతాయి ఫ్రెండ్స్. పదండి వెళ్దాం. యాగంటిలో మనం ఉండడానికి ఎటువంటి సదుపాయాలు అనేది ఉండదు ఫ్రెండ్స్. మనం ఒకవేళ ఉండాలనుకుంటే బనగాంపల్లి అనే విలేజ్ లో మాత్రమే మనకి ఉండడానికి, స్టే చేయడానికి సదుపాయాలు అనేది ఉంటాయి. అది మాత్రం మీరు ఖచ్చితంగా తెలుసుకోండి. యాగంటి చరిత్ర ప్రకారం చూసుకుంటే ఫ్రెండ్స్, అగస్త్యుల వారు ఉత్తర భారతదేశ యాత్ర అంతా కంప్లీట్ చేసుకొని దక్షిణ భారతదేశం వచ్చినప్పుడు యాగంటి వచ్చారు. యాగంటి వచ్చినప్పుడు ఇక్కడ వైష్ణవాలయం ఒకటి కడదామని నిశ్చయించుకొని విష్ణువుని పూజించాలని చెప్పేసి విష్ణుమూర్తి యొక్క విగ్రహాన్ని తయారు చేశారు. విగ్రహ ప్రతిష్టకు అంతా సిద్ధం చేశారు. అప్పుడు ఏదైతే విగ్రహాన్ని ప్రతిష్ఠ కోసం రెడీ చేశారో ఆ విగ్రహానికి కుడివైపు పాదం వైపు ఉన్న బొటనవేలు మీద ఒక చిన్న డ్యామేజీ కనపడింది. సో ఆ డ్యామేజీ ఉందని చెప్పేసి మన హిందూ శాస్త్రం ప్రకారం డ్యామేజీ ఉన్న విగ్రహాన్ని ప్రతిష్ఠ చేయకూడదు. సో అందువల్ల అక్కడ ఆ విగ్రహాన్ని అనేది ప్రతిష్ఠ చేయడం అనేది ఆపేసేసిన తర్వాత ఆ యాగంటి క్షేత్రంలో ఉమామహేశ్వర స్వామి వారు స్వయంభుగా వెలిశారు. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా ఫ్రెండ్స్ టోల్ గేటు. ఇక్కడ నుంచి మనకి శ్రీ ఉమామహేశ్వర స్వామి వారి దేవస్థానం అనే యాగంటి క్షేత్ర పుణ్యక్షేత్రము ప్రాంగణం అనేది ఇక్కడ నుంచి మొదలైంది ఫ్రెండ్స్. ఇప్పుడు మీకు అక్కడ దూరంగా స్వామివారి గుడి గోపురం కనపడుతుంది చూడండి ఫ్రెండ్స్, అదే యాగంటి స్వామివారి మెయిన్ గుడి. ఇప్పుడు అక్కడికే వెళ్దాము. యాగంటిలో ఏమేమి చూడాలి ఏందనేది వన్ బై వన్ మీకు క్లియర్గా చూపిస్తాను ఫ్రెండ్స్. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇది వచ్చేసరికి వెహికల్స్ పార్కింగ్ చేసుకోవడానికి ఇక్కడ ఎంట్రన్స్లో మొత్తం ఇక్కడ వెహికల్స్ ఫోర్ వీలర్ పార్కింగ్ అంతా ఇక్కడే ఉంటుంది ఫ్రెండ్స్. మనం వచ్చేసరికి టూ వీలర్ పార్కింగ్ కొంచెం ముందుకెళ్తే టూ వీలర్ పార్కింగ్ ఉండేది. అక్కడ పార్కింగ్ చేసుకొని వన్ బై వన్ క్లియర్ గా మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. పదండి. ఈ యాగంటి పుణ్యక్షేత్రం చూస్తానికి రెండు కళ్ళు సరిపోవు, అంతా బాగుంటుంది ఫ్రెండ్స్. చుట్టూ కొండలు, మధ్యలో మాత్రమే గుడి ఉండేది. ఇంకా గుడికి బ్యాక్ సైడ్ అనేది ఏముండదు, అంతా సహజ సిద్ధంగా ఏర్పడిన గుహలు ఉంటాయి ఫ్రెండ్స్. అవి కూడా మీకు ఒకసారి చూపిస్తాను.
దర్శనానికి వెళ్లే ముందు ఖచ్చితంగా ఇక్కడ పుష్కరిణి ఉంటుంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా ఈ పుష్కరిణిలో స్నానం చేసి ఇక్కడ నుంచే దర్శనానికి అనేది వెళ్ళాలా. ఒకసారి మీకు క్లియర్గా ఈ కోనేరు మొత్తం చూపిస్తాను. ఈ కోనేరులోకి నీళ్లు ఎక్కడి నుంచి వస్తున్నాయి ఏందని చెప్పేసి ఇప్పటికీ అంతవరకు అంతు చిక్కన రహస్యంగా మిగిలిపోయింది ఫ్రెండ్స్. అది ఇక స్వామివారి మహిమగానే ఉన్నారు. ఈ కోనేరులోకి నీళ్లు కూడా వచ్చేసరికి నంది నోట్లో నుంచి ప్రవహించినట్టుగా వస్తాయి ఫ్రెండ్స్. ఈ నీరంతా ఎక్కడి నుంచి వస్తాయంటే ఫ్రెండ్స్, అగస్త్య పుష్కరిణి అని చెప్పేసి టెంపుల్ కి బ్యాక్ సైడ్ ఉండేది ఫ్రెండ్స్. ఆ అగస్త్య పుష్కరిణిలో నుంచి నీళ్లు అనేది వస్తూ ఉంటాయి. ఈ టెంపుల్ యొక్క నీరు మట్టం అనేది ఎప్పుడు ఒకేలాగా ఉంటుంది ఫ్రెండ్స్. మూడు వందల అరవై ఐదు రోజులు ఎప్పుడు ఒకే హైట్ లో ఉంటాయి నీళ్లు. యాగంటి వచ్చిన ప్రతి భక్తుడు ఇక్కడ ఖచ్చితంగా స్నానం ఆచరిస్తారు. ఎందువల్లంటే ఈ వాటర్ లో ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయని చెప్పేసి ఇక్కడికి వచ్చిన భక్తులు విశ్వసిస్తారు. సో ఖచ్చితంగా ఇక్కడికి వచ్చినప్పుడు ఈ కోనేరులో స్నానం చేసి తర్వాత దర్శనానికి అనేది వెళ్ళండి ఫ్రెండ్స్. ఈ యాగంటి పుణ్యక్షేత్రం నిర్మాణ చరిత్ర వచ్చేసరికి మొదట్లో చోళులు, చాళుక్యులు ఈ నిర్మాణాన్ని చేపట్టారు. వాళ్ళు అసంపూర్తిగా నిర్మాణాన్ని అనేది వదిలేశారు. ఆ తర్వాత వచ్చిన విజయనగరానికి చెందిన రాజులైన హరిహరరాయలు, బుక్కరాయలు చేత పదిహేనవ శతాబ్దంలో ఈ నిర్మాణాన్ని పూర్తి చేశారని చెప్పేసి చరిత్ర ప్రకారం మనకు తెలుస్తుంది. అలా మనం పుష్కరిణి దాటుకుని అలా ముందుకొస్తే ఏదైతే మనం యాగంటిలో ఉన్న శ్రీ ఉమామహేశ్వర స్వామి వారి దర్శించుకోవాల్సిన గర్భగుడికి మనం ఇట్లా స్ట్రైట్ గా వెళ్ళాలి ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసరికి చాలా ఫుల్గా అంతా ఓపెన్ ప్లేస్ ఉంటుంది. భక్తులు ఇక్కడ కాసేపు సేద తీరడానికి కూడా చాలా బాగుంటుంది. వాతావరణం కూడా చల్లగా ఉండటం వల్ల ఇక్కడ భక్తులు ఎక్కువ సే- ఎక్కువ ఇక్కడ కాసేపు ఫ్యామిలీస్తో వచ్చిన వాళ్ళు ఇక్కడ కాసేపు స్పెండ్ చేయడానికి కానీ చాలా బాగుంటుంది. ఖచ్చితంగా మీరు విజిట్ చేస్తే కనుక యాగంటి క్షేత్రం చాలా చూడదగిన ప్రదేశము. ఖచ్చితంగా విజిట్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇప్పుడు మీకు ఎదురుగా కనపడుతుంది కదా ఐదు అంతస్తుల రాజగోపురము, అదే స్వామివారి యొక్క ఆలయంలోకి వెళ్తానికి ముఖద్వారము. అక్కడ నుంచే మనం లోపలికి వెళ్ళాలి దర్శనాలకి. ఇక్కడ వాతావరణం అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. చుట్టూ కొండలు, కొండల మధ్యలో శ్రీ ఉమామహేశ్వర స్వామి స్వయంభుగా వెలిచారు. చూస్తానికి రెండు కళ్ళు సరిపోవు, అంత బాగుంది. ఇదే వచ్చేసరికి ఆలయం యొక్క మెయిన్ ద్వారము. అలా మనం కొంచెం ముందుకెళ్తే మీకు ఎదురుగా కనపడుతుంది చూడండి ఫ్రెండ్స్, ఆలయం యొక్క ధ్వజస్తంభము. ఆ ధ్వజస్తంభంలో నుంచి ఇటు పక్క నుంచి నేను ఇటు పక్క నుంచి సైడ్ నుంచి వెళ్ళాలి ఫ్రెండ్స్. ఈ సైడ్ నుంచి మనం లోపలికి వెళ్తే దర్శనానికి అనేది వెళ్తాము. దర్శనానికి వెళ్ళొచ్చిన తర్వాత మీకు మిగతా విషయాలు అనేది ఈ ఆలయం యొక్క చరిత్రకు సంబంధించినంత మీకు క్లియర్ గా తెలియజేస్తాను ఫ్రెండ్స్. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి వీడియోని. ఆలయం యొక్క ప్రాంగణం అదంతా మొత్తం మీకు చూపిస్తాను, ఒకసారి చూడండి ఫ్రెండ్స్.
ఈ ఆలయ చరిత్ర ప్రకారం చూసుకుంటే కనుక ఫ్రెండ్స్, ఒకప్పుడు ఇదంతా ఒక కొండ ప్రాంతం. ఈ కొండ ప్రాంతంలో ఎక్కువ ఋషులు మునులు వచ్చి ఇక్కడ తపస్సు చేసుకుంటూ ఉండేవాళ్ళు. ఎందువల్లంటే ఋషులు మునులు తపస్సు చేసుకోవాలంటే జనసంచారం అనేది ఉండకూడదంట ఫ్రెండ్స్. అందువల్ల ఈ మునులు స్వామీజీలు వచ్చి ఇక్కడ తపస్సు చేసుకుంటూ ఉండేవాళ్ళు. సో అందువల్ల ఎక్కువ మామూలుగా జనసంచారం అనేది తక్కువగా ఉంటుంది. ఇక్కడ మీకు ఎక్కడ చూసినా అడుగు అడుగున చిన్న చిన్న గుహలు అనేది చాలా కనపడతాయి. ఖచ్చితంగా మీరు ఇక్కడికి వచ్చినప్పుడు అబ్జర్వ్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం వచ్చేసరికి ఆలయం లోపల ఉన్నాం ఫ్రెండ్స్. ఒకసారి ఆలయం లోపలంతా మీకు క్లియర్ గా చూపిస్తాను చూడండి. చాలా మంది ఎక్కువగానే వచ్చారు ఫ్రెండ్స్. ఈ రోజు భక్తులు బాగానే ఉన్నారు. ఒకసారి మీకు క్లియర్ గా చూపిస్తాను ఆలయ ప్రాంగణం మొత్తం ఒకసారి చూడండి. ఇక్కడ వచ్చేసరికి అక్కడ మీరు చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, అక్కడ యాగంటి బసవన్న విగ్రహం అక్కడే ఉంది ఫ్రెండ్స్. మీకు యాగంటి బసవన్న ఎంత పవర్ఫుల్లో మీకు తెలుసు కదా. మన యాగంటి బసవన్న విగ్రహం మీకు మొత్తం క్లియర్ గా చూపిస్తాను. ఫస్ట్ ఆలయ ప్రాంగణం అంతా చూడండి. ఈ యాగంటి చరిత్రలో బాగా ప్రాముఖ్యంగా చెందింది ఏంటంటే ఫ్రెండ్స్, యాగంటిలో మీకు ఎక్కడా కాకి అనేది కనిపించదు. ఎందువల్లంటే అగస్త్య మునివారు తపస్సు చేస్తూ ఉన్నప్పుడు కాకి భంగం కలిగించిందని చెప్పేసి అగస్త్య మునీంద్ర వారు కాకిని శపించారు. సో అందువల్ల ఈ యాగంటి ప్రాంగణంలో మీకు ఎక్కడా కాకి అనేది కనిపించదు ఫ్రెండ్స్. కావాలంటే ఒక్కసారి చూడండి. ఇక్కడ మీకు ఆలయ ప్రాంగణంలో ఈ యాగంటి క్షేత్రానికి సంబంధించిన ఫుల్ హిస్టరీకి సంబంధించిన బుక్ ఇక్కడ మీకు అమ్ముతున్నారు ఫ్రెండ్స్. కావాలనుకుంటే తీసుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, యాగంటి బసవన్నని అంతకంతకి పెరుగుతున్న యాగంటి బసవన్న ప్రతి ఇరవై సంవత్సరాలకి ఒక అంగుళం చొప్పున యాగంటి బసవన్న పెరుగుతున్నాడని చెప్పేసి ఆర్కియాలజికల్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ప్రూవ్ చేశారు. సో ఈ యాగంటిలో ఉన్న బసవన్న లేచి రంకేస్తే మనకి కలియుగం అంతమైపోయిద్దని చెప్పేసి బ్రహ్మంగారి కాలజ్ఞానంలో రాసి ఉందని చెప్పేసి భక్తులు విశ్వసిస్తారు. అదేవిధంగా ఇంత ఇప్పుడు ఇక్కడ ఈ నాలుగు వైపులా స్తంభాలు కనపడుతున్నాయి ఫ్రెండ్స్. ఇంతకు ముందు ఆ స్తంభాలు అనేవి చుట్టూ యాగంటి బసవన్న చుట్టూ భక్తులు ప్రదక్షిణలు చేసేవాళ్ళంట. ఆ యాగంటి బసవన్న అంతకంతకి పెరుగుతాం వల్ల ఇప్పుడు అనేది యాగంటి బసవన్న చుట్టూ ప్రదక్షిణలు చేయడానికి కుదరట్లేదు ఫ్రెండ్స్. యాగంటిలో ఉన్న ఈ బసవన్నని ఎదురు నుంచి చూడలేరు ఫ్రెండ్స్. ఎందువల్ల అంటే చూస్తానికి నిజంగానే లేచి రంకేస్తాడేమో, కలియుగం అంతమైపోయిద్దేమో అన్నట్లుగా అనిపించింది ఫ్రెండ్స్. చాలా మంది భక్తులు యాగంటిలో ఉన్న బసవన్న చెవిలో తమ కోరికల్ని ఈ విధంగా చెప్పుకుంటున్నారు. ఆ విధంగా చెప్పుకుంటే తీరతాయి అని చెప్పేసి భక్తులు విశ్వసిస్తారు ఫ్రెండ్స్. ఆలయం యొక్క వెనక భాగాన కొన్ని చిన్న చిన్న దేవాలయాలు ఉన్నాయి ఫ్రెండ్స్. అవి కూడా ఒకసారి చూసుకొని అలా ముందుకు వెళ్ళిపోదాం పదండి.
మొదటిగా మనకు కనపడే స్వామివారి దేవాలయం వచ్చేసరికి శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి ఆలయం ఫ్రెండ్స్. ఒకసారి దర్శనం అనేది చేసుకోండి. అలా కొంచెం ముందుకు వెళ్తే మనకి శ్రీ మార్కండేయ లింగేశ్వర స్వామి ఉంటారు. ఒకసారి దర్శించుకోండి ఫ్రెండ్స్. యాగంటి క్షేత్రానికి వచ్చినప్పుడు ఖచ్చితంగా దర్శించుకోవాల్సింది వచ్చేసరికి అగస్త్యముని పుష్కరిణి. ఇక్కడ అగస్త్యముని మునీంద్ర వారు స్నానం చేసేవాళ్ళంట ఫ్రెండ్స్. అందువల్ల ఇక్కడ ఈ కోనేరుని అగస్త్య పుష్కరిణి అని చెప్పి పిలుస్తారు. ఇక్కడ నుంచే మీకు ఇందాక ముందు కోనేరు ఒకటి చూపించా కదా ఫ్రెండ్స్, ఇక్కడ నుంచే నీళ్లు అక్కడికి వెళ్తాయి. సో ఇటు నుంచి లోపల నుంచి వెళ్ళి అక్కడ నంది నోట్లో నుంచి బయటకు వస్తాయి ఫ్రెండ్స్. ఈ నీళ్లు ఎక్కడి నుంచి వస్తున్నాయి ఏందనేది చెప్పేసి ఇంతవరకు ఎవరికి తెలియదు. అలా మనం కొంచెం ముందుకెళ్తే కనుక అగస్త్యముని తపస్సు చేసిన కొండ గుహ ఉంది ఫ్రెండ్స్. మీకు నెక్స్ట్ అది కూడా చూపిస్తాను. నీళ్లు చూడండి ఎంత క్లియర్ గా కనపడుతున్నాయి. లోపల ఉన్న రూపాయి నాణాలతో సహా క్లియర్ గా కనపడుతున్నాయి ఫ్రెండ్స్. ఇప్పుడు మీరు చూస్తున్నసరికి గుడి ప్రాంగణం యొక్క బ్యాక్ సైడ్ అగస్త్యముని వెళ్దాం పదండి ఫ్రెండ్స్. అగస్త్యముని తపస్సు చేసిన కొండ గుహలోకి వెళ్దాము. ఈ స్టెప్స్ ఉన్నాయి కదా ఫ్రెండ్స్, ఈ స్టెప్స్ ఎక్కి మనం లోపలికి వెళ్ళాలా. అక్కడ శివలింగం కూడా స్వయంభుగా వెలసిన శివలింగం కూడా ఉంటుంది ఫ్రెండ్స్. మీరు ఒకసారి చూడొచ్చు, మీకు కూడా చూపిస్తాను పదండి. ఇక్కడ నుంచి మనం చూస్తే మనకి యాగంటి క్షేత్రం యొక్క ఫుల్ వ్యూ కనపడింది ఫ్రెండ్స్. చూస్తానికి చాలా బాగుంటుంది, ఒకసారి చూడండి. ఇప్పుడు ఒకసారి చూడండి ఫ్రెండ్స్, ఈ కొండ గుహ చాలా చల్లగా ఉంది లోపల. కాకపోతే మెట్లు మాత్రం చాలా పెద్ద పెద్ద ఫ్రెండ్స్, చాలా జాగ్రత్తగా ఎక్కాలా. చిన్నపిల్లల్ని తీసుకెళ్లే వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండండి. మెట్లు విడ్త్ అనేది ఉండదు, మన పాదం కూడా అంత క్లియర్ గా పట్టదు ఒక్కొక్క చోట. చాలా జాగ్రత్తగా చూసుకుని వెళ్ళండి ఫ్రెండ్స్.
పైనుంచి చూడండి ఫ్రెండ్స్, కిందకి కొండ గుహలోకి మనం ఇదంతా ఎక్కి పైకి వచ్చాము. అట్లానే మనం ఇంకా కొంచెం పైకి వెళ్తే పైన అగస్త్యముని వారు తపస్సు చేసిన ప్రాంతానికి, అదే విధంగా స్వయంభుగా ఉన్న శివలింగాన్ని చూసుకొని దర్శించుకుందాం ఫ్రెండ్స్. పదండి. ఇదే ఫ్రెండ్స్ అగస్త్య మహర్షి వారు తపస్సు చేసిన ప్రాంతము. ఇక్కడ తపస్సు చేసిన ప్రాంతంలో స్వామివారు ప్రత్యక్షమయ్యి అగస్త్య ముని వారికి ఇక్కడ స్వామివారు స్వయంభుగా వెలిశారు. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసరికి హారతి ఇస్తారు. అదే విధంగా ఇటువైపు మీరు స్వామివారు స్వయంభుగా వెలిసిన ప్రాంతం కూడా మీకు చూపిస్తాను. ఇదే ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా స్వామివారు స్వయంభుగా వెలిసారు. ఒకసారి చూసి దర్శించుకోండి. ఇక్కడ మీరు అభిషేకం చేయాలన్నా కానీ చేయొచ్చు ఫ్రెండ్స్. దర్శనం చేసుకుని రిటర్న్ అయ్యేటప్పుడు చాలా జాగ్రత్తగా వెళ్ళండి ఫ్రెండ్స్. ఆ యొక్క మెట్లు ఏదైతే ఉందో జాగ్రత్తని చాలా జాగ్రత్తగా ఆచితూచి అడుగేసి వెళ్ళండి. ఇప్పుడు మీరు చూస్తున్న వచ్చేసరికి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి గుహ ఫ్రెండ్స్. అక్కడ స్వామివారి విగ్రహం కూడా ఉండిద్ది. అక్కడ ఆ విగ్రహం ఎందుకు పెట్టారంటే ఫస్ట్ ఈ యాగంటిలో వెంకటేశ్వర స్వామి వారిని ప్రతిష్ఠిద్దాం అనుకున్నారు. కానీ కొన్ని కారణాల వల్ల స్వామివారు స్వయంభుగా ఇక్కడ వెలిసారని చెప్పేసి భక్తులు విశ్వసిస్తారు ఫ్రెండ్స్. ఇక్కడ చాలా సినిమాలు షూటింగ్లు అనేవి జరిగినాయి ఫ్రెండ్స్. ఎస్పెషల్లీ ఇప్పుడు శ్రీ వెంకటేశ్వర స్వామి వారు ఏదైతే కొండలో ఉన్నారో ఆ కొండలో మీకు తెలిసిన మూవీస్ అక్కడ షూటింగ్ చేసిన ఏమైనా ఉంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్ ఖచ్చితంగా. అదేవిధంగా మీకు వాటర్ అనేది వస్తాయని చెప్పారు కదా ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, ఇది ఎక్కడి నుంచి వస్తున్నాయి అనేది ఎవరికీ తెలియదు. ఇక్కడ నుంచి వచ్చి ఎంట్రన్స్ లో మనం పుష్కరిణి ఉంది కదా ఫ్రెండ్స్, స్నానాలు చేసే కొలను, ఆ కొలంలో ఈ నీళ్ళు అనేది కలుస్తాయి. దర్శనం చేసుకుని అలా బయటికి రాగానే చిన్న చిన్న షాప్స్ ఉంటాయి ఫ్రెండ్స్. ఎవరికన్నా గిఫ్ట్లు ఏమన్నా తీసుకోవాలనుకున్నా కానీ ఇక్కడ మీరు తీసుకోవచ్చు. అదే విధంగా ఇంట్లో చిన్నపిల్లలు ఏమన్నా ఉన్నా కానీ వాళ్ళకి ఏమన్నా కావాలన్నా కానీ అన్ని ఇక్కడే దొరుకుతాయి. అదేవిధంగా కాస్త ముందుకు వస్తే శ్రీ ఉమామహేశ్వర స్వామి వారి యొక్క నిత్య అన్నదానం అనేది ఇక్కడ జరుగుతూ ఉంటుంది ఫ్రెండ్స్. మూడు వందల అరవై ఐదు రోజులు ఇక్కడికి వచ్చిన భక్తులకి అన్నదానంలో ఎటువంటి లోపాలు లేకుండా లోపల నిత్య అన్నదానం అనేది జరుగుతూ ఉంటుంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా ఇక్కడికి వచ్చిన వాళ్ళు స్వామివారి ప్రసాదం అనేది సేకరించి ఆ తర్వాతే బయలుదేరతారు ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, చూశారు కదా వీడియో మీద మీ ఒపీనియన్ అనేది కామెంట్ చేయండి. మీకు వీడియో కనుక నచ్చుంటే లైక్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ మన ఛానల్లో రెగ్యులర్గా వస్తూ ఉంటాయి. మీలో ఎంతమంది యాగంటి దర్శించుకున్నారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.